హాయ్ అండి, నమస్తే. వర్షం పడగానే సరే నేనున్నాను అని చెప్పేసి ముందలుగా మన గార్డెన్లో ప్రత్యక్షమయ్యాయి రెయిన్ లిల్లీస్ అండి. అయితే నేను ఏం కలుపుతున్నాను ఏంటి అనేది అయితే వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూసేయండి. హాయ్ అండి, నమస్తే. ఈరోజు అయితే మన గార్డెన్లో అయితే ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. ఎందుకని అంటారా, 5 రోజుల నుంచి అండి కొండ పోతగా వర్షం పడుతూనే ఉందండి. మనం ఏదో ఒక లిక్విడ్ ఇచ్చాము, ఇచ్చిన తర్వాత కూడా ఇక పడినాయి అనమాట. అయితే ఆ పడ్డం వల్ల మన మొక్కలు సారం అంతా ఇక పోయినట్టేనండి, జస్ట్ మట్టి ఉంటుంది అనమాట. ఇంకేంటంటే మనం ఏదో ఒకటి ఏదో ఒకటి ఇస్తూ ఉంటాం కాబట్టి అంత ప్రాబ్లం. ఇప్పుడు ఒకేసారి 5 రోజుల నుంచి వర్షాలు పడి తగ్గి, ఇంకా ఇది మే నెలలో కదా, మామూలుగా సీజన్ అనుకోండి, వర్షం సీజన్ అనుకోండి, మన మొక్కలు పచ్చగానే ఉంటాయి. కానీ ఇది అలా కాదండి, మే నెలలో అకాల వర్షాలు కాబట్టి ఎండ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. అంతేకాదండి, ఎప్సమ్ సాల్ట్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే కూరగాయల మొక్కలు కానీ, పండ్ల మొక్కలు కానీ, లేకపోతే పూల మొక్కలు కానీ బాగా పూలు ఎక్కువగా రావడానికి, అలాగే ఇప్పుడు నాకైతే డ్రాగన్ బాగా ఉంది కాబట్టి ఇవి డ్రాగన్ మొక్కలకి ఇట్లాగండి. దీంట్లో మెగ్నీషియము, పొటాషియము ఉండి బాగా ఉండి ఈ వర్షం నుంచి బలహీనంగా అవ్వకుండా అయితే బలంగా మనకి మన మొక్కలకి ఎంతగానో ఎప్సమ్ సాల్ట్ అనేది ఉపయోగపడుతుందండి. అంతేకాదండి, ఈ వేపపిండి కూడా కలిపాను కాబట్టి ఈ వేపపిండి వల్ల మన మిద్దె తోటలో ఎంతో ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ దోమలు కానీ, లేదంటే మన ఇవండి లద్దె పురుగులు అంటారు కదా, వైట్ గల గ్రబ్స్, ఇవన్నీ ఇప్పుడు వస్తూ ఉంటాయండి. వర్షాలకు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి. ఏంటంటే వాటన్నిటిని నివారించాలంటే వేరు వ్యవస్థ బలంగా ఉండాలంటే మనం అనేది కొంచెం ఇలాగ వేపపిండి అనేది కలుపుకోవాలి. దీంట్లో వచ్చేసండి ఇంకొక ఐటమ్ బోన్ మీల్ కూడా నేను కలిపాను అనమాట. ఈ బోన్ మీల్ వచ్చేసి ఏంటి అని అంటే మన కాయలు అండి, కాయలు కానీ కూరగాయలు కానీ ఏదైనా సరే పెద్ద సైజులో రావడానికి ఈ బోన్ మీల్ అనేది మనకి గార్డెన్లో చాలా ఉపయోగపడిద్దండి. అన్నిటికీ వేసుకోవచ్చు, ఇది అదని ఏమి లేదు. ఆకుకూరలు కూడా లైట్గా అండి. దీంట్లోనండి లైట్గా మన ఈ ఎన్పికే అనమాట. ఇది ఎన్పికే అంటే ఆవపిండి అండి, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటుంది. ఎందుకంటే నాకు అన్నీ చాలా పూల మొక్కలు ఇవన్నీ, పండ్ల మొక్కలు ఇవన్నీ బాగా పూత మీద ఉన్నాయన్నమాట. అయితే నేనైతే వాటి కోసమని ఇది జస్ట్ అంటే కరగదు కాబట్టి నేను ఊరికే ఆ పొడి పొడి ఉన్నదైతే తీసుకున్నాను అనమాట. ఆ ఆవపిండిలో అయితేనండి ఎక్కువ పెస్ట్ రానివ్వకుండా చూస్తుంది. అలాగే నెమటోడ్స్ ప్రాబ్లమ్ కూడా చాలా చాలా తక్కువ అండి ఈ ఆవపిండి కలపడం వల్ల. అందుకని ఏంటంటే వర్షం పడి ఉండడం వల్ల మన మొక్కల్లో ఏది బలం లేదు కాబట్టి నేను ఇవన్నీ తయారు చేసేసుకొని అయితే వేస్తున్నాను అనమాట. ఇవన్నీ కలిపాం కాబట్టి నేను ఎక్కువ ఎక్కువేనండి, జస్ట్ మొక్క సైజుని బట్టి పండ్ల మొక్కలకైతే ఇంత వేస్తాను, పూల మొక్కలకైతే ఇంత అండి. చూద్దురు కదా. అయితే పదండి మన మొక్కల దగ్గరికి వెళ్ళిపోదాం.
ఈ టబ్బు మొయ్యలేను కాబట్టి అండి ఇలాగ దీంట్లో వేసుకొని వెళ్ళైతే కొంచెం కొంచెం మొక్కలన్నిటికీ వేసేస్తాను. స్టార్ట్ అయితే చేశానండి. ఫస్ట్ అయితే డ్రాగన్లకి వేసేద్దాం. ఎందుకంటేనండి డ్రాగన్లు అయితే మొగ్గలతో ఉంది, కాయలు కూడా అయితే నాకైతే రెడీ అయిపోతున్నాయి. మరి వాటికి బలం కావాలి. అందులో వర్షం పడింది, వర్షం పడి కూడా ఈ మొగ్గలు ఇవన్నీ కూడా పాడైపోతాయి అన్నమాట. అందుకని ముందుగానే మనం ఆ వేపపిండి ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి కొంచెం పెస్ట్ నుంచి అయితే మనం రక్షించవచ్చండి. మా గార్డెన్ ఫస్ట్ ఫ్రూట్ అయితే రెడీ అయిపోయింది. దేవుడికి ఇవ్వాలండి ఫస్ట్ ఫ్రూట్ కదా. అటు సైడ్ అవన్నీ ఉన్నాయి. వర్షం పడి ఉండడం వల్ల అండి మొక్కలు సాయిల్లో ఏమి ఉండదు, మనం వేసేది. రేపైతే కొంచెం వాటర్ పోస్తానండి. ఏదో ఒకటి ఇలాగ వారం వారం మనం ఇస్తూనే ఉండాలి, లేకపోతే కాయలు రావండి అంత బలంగా. నేను ఏదో ఒకటి అండి ఇంకా మధ్యలో మళ్ళీ లిక్విడ్స్ ఇస్తూనే ఉంటాను. మనం ఆర్గానిక్గా కాబట్టి పండించుకునేది ఇబ్బంది అయితే ఏది ఉండదండి. నా పనులన్నీ ఇలాగ సాయంత్రం పూటే ఉంటాయి అన్నమాట. విధంగా అండి గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ అయితే ఇచ్చేసుకుంటూ వచ్చానండి. మిగతా మొక్కలకు కూడా ఇచ్చేసానండి.
వర్షాకాలంలో అండి వర్షం పడ్డట్టు 5 రోజులు కుండపోత వర్షం అయితే పడుతుందన్నమాట. అవి మన మొక్కలకి డిహైడ్రేషన్ అవ్వకోకుండా మొక్కలకి ఏం కావాలి, ఏమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది అయితే ఎంత వర్షం పడ్డ అయితే మనం ఇలా ఇచ్చుకుంటా ఉంటే మన గార్డెన్ హెల్తీగా ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.